Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. అందరికీ హ్యాపీ హోలీ అండి. అందరు సంతోషంగా చేసుకోండి, ఎంజాయ్ చేయండి పండగ. ఇవాళ హోలీ స్పెషల్గా నేనైతే DRY FRUITS laddu అయితే చేసిన. హెల్త్ పరంగా చాలా మంచిగా. ఇది ఒక్క laddu డైలీ ఎర్లీ మార్నింగ్ తినాలి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, అంజీర్, పిస్తా, కిస్మిస్, పుచ్చకాయ సీడ్స్ తీసుకున్న. కప్పు కప్పు తీసుకున్న, ఒక్కొక్క కప్పు కాజు అండ్ బాదాం కూడా తీసుకున్నా. ఇంకా నేనైతే డేట్స్ అయితే ఇట్లా ఖర్జూర్ మంచిగా ఇట్లా కోసి దాంట్లో ఉండి సీడ్స్ విత్తనాలు అయితే తీసి పక్కకు పెట్టిన. చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా నువ్వులు తీసుకున్న, కొద్ది గసగసాలు, ఎండిన కొబ్బరి మిక్సీ పట్టిన. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి అది గిన్నె వేడెక్కినాక నువ్వులు కొద్దిగా మంచిగా దూరగా ఫ్రై చేసుకున్నా. నువ్వులు ఫ్రై అయినాక కొద్దిగా గసగసాలు కూడా ఫ్రై చేసుకున్నా. అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా కొద్దిగా నెయ్యి వేసి మంచిగా దూరగా ఫ్రై చేసుకున్నా. చాలా బాగుంటుంది, పిల్లలకు చేసి ఇవ్వండి, మీరు కూడా తినండి. హెల్త్ పరంగా చాలా హెల్దీ స్వీట్ ఇది. ఇంకా నేనైతే మళ్ళీ చెప్పిన కదా, కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కాజు బాదం అనేది ఒక్క 5 మినిట్స్ మంచిగా దూరగా ఫ్రై చేసుకున్నా అండి. చేసుకున్నాక ఇది కూడా పక్కకు పెట్టుకున్నా. మిగతా ఇక సీడ్స్, ఈ పుచ్చకాయ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజల స్వీట్స్, పిస్తా, అంజీరు, ఇంకా కిస్మిస్ ఇవి కూడా మంచిగా దూరగా ఫ్రై చేసుకున్నా. ఇంకా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇంకా అన్నీ అయితే ఫ్రై చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి ఏవైతే నేను ఖర్జూర సీడ్స్ అంటే విత్తనాలు, దాంట్లో ఉన్న విత్తనాలు తీసి పెట్టేసేసుకున్నా. మిక్సీ అయితే పట్టలే, చాలా ఇవైతే చాలా పండుగ ఉన్నాయి. ఇట్లా కొద్దిగా గరిటెతోటి స్మాష్ చేస్తే మెత్తగా అయిపోయినాయి. నేనైతే టూ బాక్స్ ఖర్జూర తీసుకున్నా. నాకైతే చాలా క్వాంటిటీతో చేసినా సరిపోలేదు ఒక్క బాక్స్ ఖర్జూరు. ఇంకా నేనైతే ఏవైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్నానో అన్నీ దాంట్లో వేసుకున్నా. ఎండిన కొబ్బరి కూడా వేసుకున్నా, గసగసాలు కూడా వేసుకున్నా, అంతా కలిపేసేసుకున్నా. సూపర్ అయింది. నేను చాలా క్వాంటిటీతో చేసిన, ఎక్కువ laddu తింటాము అన్నట్టు నాకు ఇది చాలా ఇష్టము. ఇంకా అంతా కలిపేసేసుకున్నా. కొద్దిగా నెయ్యి చేతులకు అప్లై చేసుకొని ఇంకా ముద్దలు కట్టడం అయితే laddu చేయడం అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయిపోతుంది. హెల్త్ పరానా కూడా చాలా మంచిది. మనం డేట్స్ వేస్తాం, ఖర్జూర వేస్తాం, అన్ని రకాల ఏంది డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. నేను ఒకటి వాల్నట్ ఒకటే వేయలే, అదొకటే వెయ్యలే, అది ఉంటే ఇంకా అన్నీ అయ్యేది, కానీ నా దగ్గర అవైలబుల్ లేదు. దీంతో కూడా చాలా బాగా అయినాయి. చాలా అంటే చాలా చాలా లడ్డూలు వచ్చినాయి నాకు. ఎన్ని వచ్చినాయి అంటే ఒక 100 లడ్డూలు దాకా వచ్చినాయి. చాలా వచ్చినాయి నాకు, 100 కూడా కాదు. ఇంక ఇట్లా అయినాయి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే చేసుకోండి. హోలీ స్పెషల్ టేస్ట్ పరానానైతే చాలా బాగుంది. ఒకటైతే చూడండి, కొద్దిగా చించి చూపెడుతున్నా, అంటే laddu కొద్దిగా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. మా అబ్బాయి అయితే టేస్ట్ చేస్తుండు, సూపర్ మమ్మీ అన్నాడు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్, హ్యాపీ.